హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు కంప్లీట్ కిచెన్ వీడియో. కొంచెం స్ట్రెస్గా, కొద్దిగా డిప్రెస్డ్గా అట్లా ఉంది మార్నింగ్ లేచేపటికి. మనకి ఏదైనా కొంచెం అలా అనిపించినప్పుడు దాని గురించి ఆలోచించి ఇంకా కొంచెం డల్ అయిపోయే కంటే మనకి ఇష్టమైన పని ఏదో ఒకటి చేస్తే మైండ్ రిలాక్స్ అయిపోతుంది. నాకు ఇష్టమైన పని గార్డెనింగ్ ప్లస్ వంట చేయడం. మనం వంట చేసి ఒక నలుగురు తిని బాగుందని చెప్తే అదొక హ్యాపీ ఫీలింగ్ అనమాట. సో వంట చేయాలనుకుంటున్నా. జస్ట్ అప్పుడే యూట్యూబ్లో థాలీ ఒకటి చూశాను అనమాట. నాకైతే ఏం ప్రిపరేషన్ లేదు, ఇంట్లో ఏమున్నాయో కూడా తెలియదు, చూడాలి. చూసి దాంతోనే ఒక నాలుగు వెరైటీస్ రెడీ చేయాలనుకుంటున్నా. సింపుల్ థాలీ అనమాట, వెజ్ థాలీ. ఫస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, దాంట్లోకి నిమ్మకాయ యాడ్ చేస్తా, చాలా టేస్ట్ బాగుంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక పావు కిలో బెండకాయలు ఉన్నాయి. ఇవి పులుసులో కదా, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటా. ఈరోజు ప్రిపరేషన్ అయితే మజ్జిగ అయితే అప్పుడే మన వెన్నపూస తీస్తాం కదా, ఆ మజ్జిగ రెడీగా ఉంది. మజ్జిగ పులుసు చేస్తాను. దీంతోపాటు ఏదైనా ఒక ఫ్రై, ఇంకా పులుసులోకి పప్పు, నెక్స్ట్ ఒక రోటీ, ఇట్లా ఇలా అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఏం చేయాలో. ఫస్ట్ అయితే మజ్జిగ పులుసులో నేను ఆనియన్స్ కట్ చేసి వేసేసి కొద్దిగా స్మాష్ చేస్తా. అవి టేస్ట్ బాగుంటాయి. మనం ఒక వన్ అవర్ ఆగి తింటే ఆ పచ్చి ఆనియన్స్ కంటే ఈ మజ్జిగలో కొంచెం ఊరుతాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి కొంచెం మైండ్ అట్లా డల్గా ఉన్నా, లేదంటే డిస్టర్బ్గా ఉన్నా కూడా మనకి ఇష్టమైన పని ఏదో ఒకటి. కొంతమందికి టైలరింగ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఎంబ్రాయిడరీ, ఇట్లా రకరకాల ఫేవరెట్ వర్క్స్ ఉంటాయి కదా. మనం వాటిని చూస్ చేసుకుంటే ఈ స్ట్రెస్ అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. అప్పటికి ఆ విషయం గురించి మనం లైట్ తీసుకొని నెక్స్ట్ దాని గురించి సొల్యూషన్ ఆలోచించుకోవచ్చు. సో పులుసు అయితే స్టార్ట్ చేశాను, బెండకాయ పులుసు. కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని మెంతులు వేసా. అవి వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నా, కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసాను. అలానే ఇటు పక్కన అయితే నేను తాలింపు వేస్తున్నాను మజ్జిగ పులుసుకి. పసుపు అయితే నేను తాలింపులోనే వేస్తా, చక్కగా కలర్ బాగా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా మజ్జిగలో వేసే కంటే ఈ తాలింపు ఆయిల్లో వేసామంటే బాగా పడుతుందన్నమాట. సో ఇది తాలింపు వేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ప్రిపరేషన్ ఏం లేదని చెప్పి. ఫ్రిడ్జ్లో ఏమున్నాయో ఒకసారి చెక్ చేయాలి.
ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి, బెండకాయలు కూడా వేసేస్తున్నాను. చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నా. మేమైతే పులుసులో కంపల్సరీ బెల్లం వేసుకుంటాం, కొంచెం ఎక్కువ తీయగా తినడానికి ఇష్టపడతాం అన్నమాట. అందుకే చింతపండు కూడా ఎక్కువ పడుతుంది. బెండకాయలు అయితే మగ్గిపోయాయి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు కూడా పోసేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే మనం బెండకాయలు బాగా ఫ్రెష్గా భలే ఉన్నాయి అనుకుంటాం, కానీ ఆ వెంటనే వాటిని ఫ్రై చేస్తే అవి చాలా జిగురు జిగురుగా అంత బంక బంకగా తయారవుతాయి. దానికంటే వన్ డే బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట వదిలేస్తే అవి ఆరిపోయినాక మనం పులుసు కానీ ఫ్రై కానీ కర్రీ ఏది చేసుకున్నా కానీ చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను ఇంట్లో వాళ్ళకి. పులుసు అయితే చూడండి మరిగిపోతుంది. ఇక చెప్పాను కదా ఏదైనా పప్పు రెడీ చేద్దామని. ఇంట్లో అయితే ఆకుకూరలు ఏం లేవు, ఇంకా గార్డెన్లోకి వచ్చేసా. పాలకూర ఉంది, సో పాలకూర ఇంకా పెసరపప్పు చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రై, తర్వాత రోటీలోకి కూడా బాగుంటుంది. బాగానే ఉంది. ఒక రెండు మూడు కట్టలు పాలకూర దొరికింది. ఈ లోపల నేను పెసరపప్పు నానబెట్టుకున్నా. ఇది వాటర్ ఏమి వేయనవసరం లేదు, జస్ట్ తాలింపు వేసేసి మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. వెల్లుల్లి రెబ్బలు, తర్వాత తాలింపు సామాన్లు, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు కూడా వేసేసుకొని ఈ మనం పాలకూర రెడీ చేసుకున్నాం కదా అది కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ చల్లి మూత పెట్టుకుంటే అది చక్కగా పొడి పొడిలాడుతూ మగ్గిపోతుంది అనమాట. ఇదైతే రైస్లోకి ఇంకా రోటీలో కూడా చాలా బాగుంటుంది. The same ఇదే ప్రాసెస్లో మనం తోటకూర కూడా చేసుకోవచ్చు, పొన్నగంటి ఆకు కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేనైతే కొద్దిగా వాటర్ చల్లి మూత పెట్టేస్తున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా ఇదైతే రెడీ అయిపోతుంది. ఇక ఏదైనా ఫ్రై చేయాలనుకున్నా ఫ్రిడ్జ్లో చూస్తే ఒక హాఫ్ ముక్క పన్నీర్ ఉంది, అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం ఉప్పు, కారం, కొంచెం పెరుగు, కొద్దిగా నిమ్మకాయ పిండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే ఇట్లా నానబెట్టి పెట్టుకున్నాను. ఈ లోపల అయితే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. దీని తర్వాత పన్నీర్ ఫ్రై చేసేస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది థాలీ. ఇది జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే టైం పట్టింది అనమాట ఈ థాలీ రెడీ అవ్వడానికి. ఎక్కువ వెరైటీస్ చేస్తాం కాబట్టి కొద్ది మొత్తంలో చేసినా ఈజీగా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే వస్తుంది. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాం కాబట్టి. ఇక ఆలివ్ ఆయిల్ వేసి నేను ఈ పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. రైస్ కుక్కర్ పెట్టేసా, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ థాలీ రెడీ అయిపోయినట్టే. ఇవైతే దంపుడు బియ్యం అంటాం కదా అవి అనమాట, ఒక్క పట్టు బియ్యం.
టేస్ట్ బాగుంటుంది. కొంచెం మరీ వైట్ రైస్ తినే కంటే ఇవి తింటూ ఉంటాం అనమాట. మేమైతే రెగ్యులర్గా ఇవే యూజ్ చేస్తాము. ఒక పుల్కా కూడా రెడీ చేశాను. దీంతోపాటు మజ్జిగ పులుసు, బెండకాయ పులుసు, తర్వాత పన్నీర్ ఫ్రై, ఇంకా పాలకూర, పెసరపప్పు, పెరుగు. నా simple and tasty veg thali ready అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కష్టపడి తయారు చేసాం కదా ఇష్టమైన ఫుడ్డు. మీలో కూడా ఎవరైనా కొంచెం ఇట్లాంటి స్ట్రెస్ కానీ కొంచెం మైండ్ రిలాక్స్ అవ్వాలనుకున్నప్పుడు మీకు ఇష్టమైన పని ఏదైనా చేయండి. చాలా రిలీఫ్గా చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి gardening videos, pest control oils ఇవన్నీ కూడా ఉన్నాయి. నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.